మెదక్ జిల్లా రామాయంపేట మండలం జమ్లా తాండాలో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు పర్యటించారు. గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన దీక్ష గురువు ప్రేమ్ సింగ్ మహారాజ్ విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రేమ్ సింగ్ మహారాజ్ విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. గత 10 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ పార్టీ ప్రజల అభివృద్ధి సంక్షేమం పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 18 నెలల్లోనే అన్ని గ్రామాల్లో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతున్నాయన్నారు. రాబో రోజుల్లో మరిన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలను కొనసాగిస్తామని, మరో 3 సంవత్సరాల కాలంలో అన్ని రంగాల్లో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామన్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతులకు రుణమాఫీ చేశామని, రైతు భరోసా డబ్బులు చెల్లిస్తున్నామన్నారు. నిరుపేదలందరికీ సన్నబియ్యం పంపిణీ చేస్తూ వారి ఆకలి తీరుస్తున్నామన్నారు. రాబో రోజుల్లో తన సొంత ఖర్చులతో పాటు ప్రభుత్వం నుంచి వచ్చే నిధులతో అభివృద్ధి సంక్షేమ పథకాలను కొనసాగిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు చౌదరి సుప్రభాతరావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, పూజారి హనుమా మహారాజ్, సకీవత్ కులియా మహారాజ్, బానోత్ అనిల్, మాలోత్ రామచంద్ర నాయక్, బిక్యా నాయక్, బండారి మహేందర్ రెడ్డి, పాండవ్ నాయక్, బన్సీ నాయక్, అశోక్ నాయక్, మాజీ ఉప సర్పంచ్ శివప్రసాదరావు, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
సోదరుమణులకు, मेरी भाई बिया और बहन వారసే కాబట్టి మరి మీ అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి గత సంవత్సరంన్నర నుంచి మన అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు మరి బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నాయి. మరి నేను ప్రతి ప్రసంగంలో కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది, గత 10 ఏళ్ళు మొత్తం కూడా మనల్ని మోసం చేయడం జరిగింది. గత 10 ఏళ్ళు మనం ఆగమైపోయినాం. ఒక్క ఇల్లు కూడా ఇయ్యలే, ఒక్క రేషన్ కార్డు కూడా ఇయ్యలే. కనీసం మనం ఏం తింటున్నాం ఏం చేస్తున్నాం కూడా పట్టించుకోలేదు. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి మా బంజారా కుటుంబ సభ్యులు బాగుండాలా, మా బడుగు బలహీన వర్గాలు బాగుండాలా, మా బీద కుటుంబ సభ్యులు బాగుండాలనే ఉద్దేశంతో ఇవాళ సన్నబియ్యం అందరు కూడా ఇస్తా ఉన్నాం. వస్తున్నాయా మీ అందరికి సన్నబియ్యం? వస్తున్నాయా సన్నబియ్యం? గట్టిగా సపోర్ట్ ఉండాలి. సన్నబియ్యం వస్తుంది అందరికీ కూడా మరి మంచిగా సంతోషంగా ఉండాలని సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. ఉట్టిదే కాదు, మరి నేను వచ్చిన వెంటనే అన్ని తాండాలలో కూడా మరి రోడ్లు మంజూరు చేపించడం జరిగింది, వేసుకోవడం జరిగింది. కొన్ని దగ్గరలో ఎక్కడనో కాకపోయి ఉండొచ్చు, అవి కూడా అతి తొందరలో పూర్తి చేస్తామని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నాం. నేను మొట్టమొదటిగా మరి మీ అందరూ మీ బిడ్డని ఎమ్మెల్యే గెలిపించుకున్నాక మరి నేను చేసిన పనే మీరు మీ బిడ్డని గెలిపించుకోరు. రేపు ఎన్నికలు లేవు, మీరు ఇప్పటికే నన్ను గెలిపించుకోరు. కాబట్టి ఎన్నికల ముందు కూడా నేను మాయ మాటలు మోసపు మాటలు చెప్పలే, ఇప్పుడు కూడా మాయ మాటలు మోసపు మాటలు చెప్ప. ఏదున్నా అభివృద్ధి మీ కళ్ళ ముందు కనిపించే విధంగా మరి నేను మీ అందరు కూడా పనిచేసి పెడతానని చెప్పి మాటిస్తూ, మరి అదే కాదు, మా సొంత డబ్బులతోటి ఈ తాండాలలో దాదాపు 8 బోర్లు మేము వేపించడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇదే కాదు, ఇంకా భవిష్యత్తులో ఇంకా బ్రహ్మాండమైన అభివృద్ధి, సేవా సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వం నుంచి తెచ్చుకుందాం. నా సొంత పైసలు పెట్టే సొంత పైసలు పెడతా. మరి ఇంతకుముందు గురుగారు అడిగినట్టు 2 రూమ్లు ఇవన్నీ కూడా అతి తొందరలో మనం పూర్తి చేసుకుందాం. పూర్తి చేసుకునే విధంగా మరి మీ అందరి ఆశీస్సులు, దీవెన, దయ, ఆశీర్వాదం నా మీద ఎప్పటికీ ఇట్లనే ఉండాలా. మీరు బతుకున్నంత కాలం, నేను బతుకున్నంత కాలం మన సంబంధం, మన అనుబంధం ఇట్లనే ఉండాలా. ఉండే విధంగా నేను పనిచేస్తా, నేను పనిచేసే విధంగా మీ ఆశీర్వాదం కూడా ఉండాలని చెప్పి ఇంకొకసారి ఈ అవకాశం ఇచ్చినందుకు మా బంజారా కుటుంబ సభ్యులకు, మా బంజారా మహిళా సోదరుమణులకు, మా బంజారా యువకులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా శిరసావహించి సవినయంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.
గారి జయంత్యుత్సవ సందర్భంగా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ప్రియతమ నాయకుడు, యువ శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రమేష్ రెడ్డి గారికి, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు పరశురామ్ గారికి, దేవ యాదగిరి గారికి, మహేందర్ రెడ్డి గారికి, పాండు గారికి, అశోక్ నాయక్ గారికి, కుమార్ సాగర్ గారికి, హనుమంతరావు గారికి, వేదిక అందించిన పెద్దలందరికీ, నాతోటి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ప్రాంత సమస్యల గురించి పెద్దలు, ఈ ప్రాంత గురువులైన లంబాడ గురువులైన వాళ్ళు దృష్టికి తీసుకొస్తే, గతంలోనే హనుమంతరావు గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే తక్షణమే స్పందించి ఈ ప్రాంతంలో అన్ని రోడ్లు ప్రతి తాండాలను కలుపుకుంటూ లింక్ రోడ్లు R&B department తరఫున, ఎస్టీ కార్పొరేషన్ తరఫున పెట్టడం జరిగింది. అవి టెండర్ ప్రాసెస్ లో కొనసాగుతున్నాయి. ఏ ఒక్క రోడ్డు కూడా మిగిలిన ఈ ప్రాంతంలో ప్రతి తాండాకు రోడ్ వేసే బాధ్యత ఎమ్మెల్యే గారు తీసుకున్నారు కాబట్టి టెండర్ పెట్టించడం జరిగింది. అదేవిధంగా లక్ష్మణపూర్ నుంచి మన జిల్లా బార్డర్ వరకు, కామారెడ్డి జిల్లా బార్డర్ వరకు కూడా రోడ్లు వైడనింగ్ కూడా పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు ఉన్న ఒక్క లైన్ అయితే రెండు లైన్ల రోడ్డు పెట్టడం జరిగింది. మళ్ళీ ఈ ప్రాంతంలోనే అన్ని తాండాలకు ఎస్టీ బెనిఫిషరీస్ ఈడీఎస్ కింద అన్ని సీసీ రోడ్లకు ఫండ్స్ ఇచ్చి మీ అందరికీ తెలుసు, రోడ్లు కంప్లీట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు చెప్పడం లేదు, చేసినాకనే ఆ వర్క్ గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా మీకు సాధ్యమైనంత వరకు ఎక్కువ ఇవ్వడం జరిగింది. పాండు గారు ఇంకో
సేవాలాల్ మహారాజ్ కి. అయినా మాకు కాంగ్రెస్ అంటే మా కన్న తల్లి లాంటిది. నాటి నుంచి ఈనాటి దాకా గరీబులకు భూములు ఇచ్చింది, సబ్సిడీ బావిలు ఇచ్చింది ఇందిరమ్మ. మాకు పట్టలేని వాళ్ళకు 10 పైసలు తీసుకోకుండా భూములు ఇచ్చింది.
మరి ఆనాడు టీడీపీ ప్రభుత్వంలో హనుమంతరావు మహారాజు ఉండే నాయకుడు. ఈరోజు రోడ్లన్నీ మొత్తం పోసిపోయిండు. ఆనాడు చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, నేను పోసిపోయిన రోడ్లకు మూలం పోస్తే వచ్చే నాయకుడు చాలని చెప్పిండు. ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ నాయకుడు పోయలేదు. నేను నిజాంపేటలో కూడా మన సారుకు చెప్పిన, మాకు మా భక్తులకే మీటింగ్ ఇచ్చిండు, ఆ రోజు వచ్చిండు. మరి నేను చెప్పిన మా రోడ్లన్నీ బాగలేవు, మీరు పోసిన రోడ్లన్నీ మిమ్మల్ని చూస్తున్నాయి, దయచేసి మా బీదలో కష్టమైతుంది సారు, మాకు రోడ్లన్నీ చేసియాలని చెప్పిన చేస్తానని హామీ ఇచ్చిండు. మరియు ఇక్కడ అంతటా అయిన గుళ్ళు ఇక్కడ 2 రూములు ఇవ్వాలని కోషిష్ చేస్తున్నాం మందిరానికి. దయచేసి ఆ 2 మందిరాలకు మాత్రం 2 రూములు రాసియాలి. ఈ జేబు నుంచి ఏమి ఇవ్వకున్నా సరే దయచేయాలి ఆ పని. మీ అండగా మేము ఉంటాం, మేము ఉండాలని తెచ్చుకున్నాం. ఆ దయచేసి ఆ 2 రూములు మాత్రం రాసి ఏమడగం మీ దగ్గర.
మరి ప్రతి నిమిషం ప్రజల కోసం పరితపించే యువ నాయకుడు, జననాయకుడు మీకు అందరికీ తెలుసు. మరి ఓటు అనే ఆయుధంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తను చేస్తున్నటువంటి మరి కృషి సేవలు మనకు అందరికీ తెలుసు. కాబట్టి మరి మారుమూల ప్రాంతంలో మీకు అందరికీ తెలుసు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కూడా ఏకపాటిగా ముక్త కంఠంతో 35 సీట్లు మన బంజారా కుటుంబ సభ్యులు వేస్తూనే ఈరోజు మనం అధికారంలోకి వచ్చినామని సాక్షాత్ మన ముఖ్యమంత్రి గారు మీకు అందరికీ తెలుసు, రేవంత్ అని చెప్పిండు. దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మాకు పెద్దగా ఆశ కోరికలు లేవని, ఎందుకంటే కొండ కొండల్లో బ్రతికేటువంటి ఈ బంజారా కుటుంబ మరి కూడు గూడు ఒక రహదారి, ఇక దాంతో పాటు ఈ భక్త ప్రాంగణంలో మీకు అందరికీ తెలుసు, ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 60 లక్షలకు పైచిలుకున్నటువంటి ఈ బంజారా కుటుంబ సభ్యులకు ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ గారు, మరి ఆయన రూపమే మరో రూపం రామరావు మహారాజ్ గారు. మరి ఆ రామరావు మహారాజ్ గారి దారిలో నడుచుకుంటూ దీక్ష మీకు అందరికీ తెలుసు, దీక్షా గురు ప్రేమ్ సింగ్ మహారాజ్. ప్రేమ్ సింగ్ మహారాజ్ గారు సాక్షాత్ ఇక్కడ ఉన్నటువంటి మాల అంటే దాదాపు 1 లక్ష నుంచి 2 లక్షల మంది వరకు మరి ముక్త కంఠంతో మాలలు వేసి రోజు బంజారా భక్తిని ప్రపంచ వ్యాప్తంగా చాటి చెప్తున్నారంటే ఆ మహనీయునికి మరొకసారి కూడా మన బంజారా కుటుంబ సభ్యుల తరఫున మరొకసారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ రోడ్డు ఎందుకంటే.